ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. makara rashi phalithalu. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, జీవిత యోగంలో చూసుకుంటే శత్రువులతో విజయము, కొన్ని పెండింగ్ పనులు, ఎన్నో రోజుల నుంచి కావాల్సిన పనులు ఇప్పుడు వెలుగులోకి వస్తాయి. కాబట్టి ఆరోగ్య సమస్య వరకు చాలా వరకు బాగుంది. మరి ఆరోగ్యంలో కూడా కొంచెం శ్రద్ధ తీసుకోవాలి మీరు. మన పని అంటే మనకి ఎప్పుడు ఉండే పనే కాబట్టి ఆరోగ్యానికి ఒక గంట లేటు ఒక గంట లేట్ చేసి, ఒక గంట కేటాయించేసి ఆ గంటలో యోగా చేయాలి, వాకింగ్ చేయాలి. ఆ విధంగా మీరు చేసినట్టుగైతే మీ ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఎలాంటి డాక్టర్ దగ్గర పోవాల్సిన పని ఉండదు, ఎలాంటి మానసిక పడాల్సిన ఇబ్బంది ఉండదు. మరి కుటుంబ సమస్యలు చూస్తే చాలా వరకు సతమతం అయిపోతున్నాయి. మరి కుటుంబంలో పెద్ద బాధ్యత, అధికారమైన బాధ్యతను అనేది తీసుకోకూడదు. దానివల్ల చాలా నష్టాలు రాబోతాయి, దానివల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఏదైనా సరే మనకి ఎంత తెలిసినా మనం వెనకే ఉండాలి కానీ ముందు ఉండకూడదు. ముందు ఉన్న దానివల్ల లేనిపోయిన సమస్యలోకి ఎరక్కబోతాం. దానివల్ల లేనిపోయిన ఆలోచనలు కూడా కొన్ని ఎదురవుతాయి. మరి మీకు అధిక ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి. మరి నిరుద్యోగులకి శుభవార్త ఈ నెల 16 నుంచి విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దాంట్లో విజయము, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండవు. దాంట్లో అనుకున్నది అనుకున్నట్టుగా ఒక స్థాయిగా వెతకాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి మీకు విద్యార్థులకి మంచి విద్య, మానసికమైన ప్రశాంతత ఉంది. మరి వీడియో రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, వైద్య రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, మార్కెట్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ మంచి శుభాలు ఉన్నాయి. మరి జాతకంలో ఉండవలసిన వాళ్ళు ఏదో ఒక పెద్ద స్థాయిగా సాధించాలని ఎన్నో రోజుల నుంచి శత ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ ఎన్నో రోజుల నుంచి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలు చేతికాడుకొచ్చి చేయి జారిపోవటం, నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు కలగటం, మానసికమైన కొన్ని బాధలు పడటం, మరి ఎవరు నమ్ముతారో వాళ్ళ నుంచి డిస్టర్మెంట్ కావటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇలా జాతకంలో ఒక స్త్రీ నుంచి చాలా బ్యాడ్ నేమ్ రాబోతుంది. ఒక అమ్మాయి నుంచి కానీ, ఒక ఆంటీ నుంచి కానీ, ఒక స్త్రీ నుంచి కానీ లేనిపోయిన సమస్యలు కొన్ని వచ్చి, లేనిపోయిన రీమార్కులు వీళ్ళ మీద పడి, వీళ్ళు ఎన్నో రోజుల నుంచి సంపాదించుకున్న గౌరవం, అభిమానం మొత్తం బూడిద అయిపోతుంది. బూడిదలో పోసిన పన్నీరు మాదిరిగా అయిపోతుంది. కాబట్టి జాగ్రత్త పడాలి. అతిగా జాగ్రత్త ఎక్కువగా ఉండాలి. అతిగా జాగ్రత్తను మీరు ఉండకోకుండా ఉండేట్టుకైతే చాలా చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు అనేది చాలా వరకు కనబడుతున్నాయి దీంట్లో.
కాబట్టి ఇప్పుడు ఇలా యోగ నక్షత్రంలో చూసుకుంటే రెండు గ్రహాలు ఘోషిస్తున్నాయి, రెండు గ్రహాలు అనుకూలంగా లేదు. మరి ఆ రెండు గ్రహాలు కరెక్ట్గా ఉండయా లేవా అనేది మనం తెలుసుకోవాలనుకుంటే మీరు పేరు, వయసు, గోత్రము మాకు పంపించినట్టుగైతే మీ పేరు బలాన్ని బట్టి మీ జాతక యోగం ఎలా ఉందా అనేది మేము చూసి జాతక చక్కెర కుండలు వేసి చూసి మేము చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా మా దగ్గర ఒక పరిష్కారం ఉంటుంది. కాబట్టి ఆ సమస్యను బట్టి మనం చెయ్యాలి. మీరు ఒకసారి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. హరి ఓం హరి ఓం. ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉంది, వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి, మరి ఎన్నో రోజుల నుంచి వాళ్ళకి కావలసిన పనులు కొన్ని బ్రేక్ కావటం, మరి నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవటం, ఉద్యోగం గురించి ఎన్ని విధానాలుగా ప్రయత్నించినా ఉద్యోగం రాకోకుండా ఉండటం, లేదా కళ్యాణం గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ కళ్యాణంలో కొంచెం బ్రేక్ కావటం, మరి ఆ కళ్యాణంలో ఉండాల్సిన కొన్ని దోషములు, నాగసర్ప దోషములు, దాంట్లో ఉండాల్సిన కొన్ని గర్భదోషములు, దాంట్లో ఉండాల్సిన వేల్నాటి శని దోషములు మరి మీకు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఈ జులై మాసమున మీకు ఏమేమి జరుగుతుంది, విద్యారంగంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, మరి బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, రాజకీయ నాయకులకు కానీ, మరి యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, మరి ముఖ్యంగా మనం ఏ కార్యక్రమం చేయబోతున్నామో ఆ కార్యక్రమాన్ని మీరు ముందు ముందే చెప్పి తొందరపడి మీరు ఇబ్బంది పాలు కావద్దండి. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది, మరి వాళ్ళ జీవిత లక్షణం ఏమిటి, వారి ఆలోచన ఏమిటి, వాళ్ళ జీవిత నక్షత్ర గడియలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నడుస్తున్నాయి, మరి వాళ్ళ యోగం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అదృష్ట గడియలు పెరుగుతున్నాయి, మరి ఎప్పటి నుంచి ఎప్పుడు డౌన్ అవుతున్నాయి అనేది మీ రాసుల వాళ్ళకి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి మన జాతక బలాన్ని బట్టి వాళ్ళ యోగ నక్షత్రాన్ని బట్టి చూసి చెప్పబోతున్నాము. వాళ్ళ పేరు బలాన్ని బట్టి వాళ్ళకి వాళ్ళ పేరు, వయసు, ఫోటో మాకు పంపించినట్టుగైతే వాళ్ళ పేరులో ఏముంది, వాళ్ళ ఇంట్లో ఏముంది, వాళ్ళు చేసే పనిలో ఏముంది, ఏమేమి నడుస్తుంది, ఏమి నడిస్తే విజయం అవుతుంది అనేది మనం మొత్తం చూసి సెట్ చేసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారం. 2025 జూలై మాసం కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, స్థాన యోగం. స్థాన యోగం అనగా ఇల్లు. మరి ఇలా జాతక యోగంలో ఒక స్థానం కట్టుకోవటం, ఒక పెద్ద ఇల్లు, ఎన్నో రోజుల నుంచి వాళ్ళు రెంటింట్లో ఉండి, బాడిగింట్లో ఉండి ఎన్నో రోజుల నుంచి వాళ్ళు కలగనే ఒక ఆలోచన, ఒక టైం అనేది ఇప్పుడు వచ్చేసింది. మరి వాళ్ళు ఒక స్థాన చలనం అనేది ఒకటి ఏర్పాటు చేసేసుకుంటారు. మరి దాంతో పాటు కుటుంబంలో పెళ్ళిళ్ళు కొంత ఆలస్యంగా కనబడుతున్నాయి వీళ్ళకి. తీర్థయాత్రలు కొన్ని తిరిగి రావాలి. ఆరోగ్యంలో విజయము, ఉద్యోగంలో జయము, ప్రయాణాలలో ఇంకా విజయము. విద్యార్థులకి శ్రద్ధ ఉండాలి. విద్యార్థులకి చాలా శ్రద్ధ పెట్టి దాన్ని ఆలోచన చేసినట్టుగైతే ఆ విద్యా రంగంలో అనేది చాలా మందికి విద్య అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మరి ఉద్యోగంలో ఆ ఉద్యోగం గురించి పై అధికారులు, ఉద్యోగం వచ్చిన వాళ్ళకి పై అధికారులు ఉంటారు. ఆ పై అధికారులతోని వాళ్ళకి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. నువ్వు ఆ పని చేయలేదు, ఈ పని చేయలేదు, అక్కడికి వెళ్ళలేదు, ఇక్కడికి వెళ్ళలేదు, వాడు ఎంత చేసినా కూడా నువ్వు చేయలేదు, ఆ పేపర్లు వేయలేదు, ఈ పేపర్లు వేయలేదు అనేది వాళ్ళని డిస్టర్బెంట్ చేస్తుంటారు. వాళ్ళకున్న అధికారంతో, వాళ్ళకున్న బలంతో మిమ్మల్ని చాలా డిస్టర్బెంట్ చేస్తుంటారు. కాబట్టి ఈ విధంగా ఉంది, ఈ ఉద్యోగం మనకు వద్దులే అని మీరు ఆగొద్దండి. అది కానీ మీరు ఆగారు అనుకోండి, మీరు ఇంకా లోతులోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా మీరు ముందడుగు వేయండి, కష్టపడండి. తప్పకుండా మంచి ఉద్యోగము, కళ్యాణము, చేసే పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి అధిక ఖర్చులు తగ్గించాలి. అధిక ఖర్చుల వల్ల కొంత సమస్యలు, లేనిపోని విధానాలు, మానసికమైన ఇబ్బందులు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ తండ్రి గారికి ఆరోగ్య సమస్య రాబోతుంది. మరి మీ తండ్రి గారికి ఆరోగ్య సమస్యని మీరు చాలా వరకు జాగ్రత్త చేసుకోవాలి. మరి విదేశాల ప్రయాణాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు విదేశాల ప్రయాణాలలో తొందరగా పాటు మీరు వెళ్ళారనుకోండి, అనుకున్న విజయాన్ని సాధిస్తారు. మరి శత్రువులతో ఎక్కువగా సమస్యలు కొన్ని ఏర్పడతాయి. ఆ శత్రువులతో కొన్ని జాగ్రత్తలు ఉండాలి. ఏ విషయమైనా కానీ, ఏ ప్లాన్ అయినా కానీ, ఏ మాట అయినా కానీ ముందు ముందే తొందరపడి చెప్పకూడదు. పని అయిన తర్వాత చెప్పాలి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పకూడదు. చెప్పిన దానివల్ల లేనిపోయిన సమస్యలు మీకు వచ్చే మార్గాలు ఉన్నాయి. మరి మీ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగం రాబోతుంది. ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. మరి మీరు చేయాల్సిన కార్యక్రమం ఏమిటంటే భగవంతుడు పూజా బలం చేయాలి. మనం ఏ పూజ చేసినా భగవంతుడిని నమ్ముకోవాలి. భగవంతుడు మించింది ఏం లేదు. ప్రజల్ని నమ్మొద్దండి. మరి మీరు చేయాల్సింది దక్షిణామూర్తి ఆరాధన చేయాలి. ఆ దక్షిణామూర్తికి పూజా బలం చేసినట్టుకైతే మీకు విజయం కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. కాబట్టి మీ కుటుంబంలో కానీ, మీ మీద కానీ, మీ పిల్లలకు కానీ, మీకు ఆరోగ్యంలో కానీ, మనసులో పిచ్చి పిచ్చి కలలు రావటం కానీ, మానసికమైన ఇబ్బంది పడటం కానీ, డబ్బులు మీ చేతులు నిలబడుకోవటం కానీ, ఇలాంటి సమస్యలు ఏదన్నా ఉంటే మీ పేరు బలంలో ఏముందా అనేది మేము జాతక చక్రం వేసి, జాతక కుండలు వేసి చూసి మేము చెప్పగలుగుతాము. తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీ జాతకాన్ని బట్టి మొత్తం అన్ని చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.